గుడ్ మార్నింగ్ అన్నయ్య గారు. ఏమిటి పేపర్ చదువుతున్నారు? డ్యూటీ వెళ్ళా?
వెళ్ళను.
జననమాట. ఒంట్లో బాగుండలేదా?
ఇంట్లో బాగోలేదు.
ఇంట్లో బాగలేదా? జన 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 వదిన గారితో ప్రణయ కలహమా?
కలహం లేదు, విరహం లేదు. నువ్వు వెళ్ళి పని చూసుకో.
మనసు బాగోలేదు. మనసు బాగలేదంటే ఏం చేయాలి మనం? మనసును కంట్రోల్ చేసుకుని దాన్ని మన దారికి తెచ్చుకోవాలన్నమాట. అంటే ఏం చేయాలి? ఒక కర్ర పెట్టి ఒకే దెబ్బ మాడు పగిలేదాకా, అప్పుడు మనసు మన దారిలోకి రాదా? వస్తుంది. ఇప్పుడు కూతుంది, అది మన దారి రాలేదనుకోండి, ఏం చేస్తాం? ఒక అరటిపండు ఇస్తాం, దాన్ని జన జన ఉలుచుకుంటుంది, తింటుంది, మన దారికి వస్తుంది. ఒక కుర్రాడు ఉన్నాడు, వాడు మన మాట వినలేదు, ఏం చేస్తాం? ఒక చాక్లెట్ ఇస్తాం, ఆ చాక్లెట్ వాడు తీసుకుంటాడు, జన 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 తింటాడు, మన దారికి వస్తాడు. పావురాలు ఉన్నాయి, జన జన గింజలు పారేస్తాం, జన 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 వస్తాయి, జన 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 తింటాయి, మన దారికి వస్తాయి. అంతే కదా మనసు అంటే కూడా దాన్ని దారికి తెచ్చుకోకుండా అర్థం.
అవన్నీ నాకు తెలుసు, నువ్వేం బోధించక్కర్లేదు.
అన్నగారు కోపం మీద ఉన్నారు, పర్లేదు. అన్నగారు మనసు బాగోకపోతే సినిమాకి వెళ్ళొచ్చుగా, ఒక పెగ్గేయొచ్చుగా, అలా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళొచ్చుగా.
వెళ్ళను, వెయ్యను. నేను వెళ్ళాయా? నేను ఇంట్లో ఉంటే వచ్చిన నష్టం ఏంటి? నీకు నీ వదినకి ఏమైనా అడ్డమా?
అన్నగారు మీరు పొరపడుతున్నారు. అన్న భార్య అంటే నాకు జనతో సమానం, అంటే వదినతో సమానం.
వదిన అంటే అమ్మతో సమానం. అంబా అన్నారు.
అన్నగారు మీరు ఇలా వస్తారా? మీరు జన లేకుంటే జనజన?
జన అంటే ఏమిటి? జన జన అంటే ఏమిటి?
ఆ జనంటే భార్యకు లోబడి ఉండేవాళ్ళు, జనజన అంటే భార్యను అదుపులో పెట్టుకునేవాళ్ళు. మరి మీరు?
అంటే
ఆ అర్థమైంది, మీరేం చెప్పొద్దు, మీరు జన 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 అన్నమాట.
అంటే నేను
అంటే ఏమిటి? అటు ఇటు కాని వాళ్ళు అన్నమాట.